అండి.
సార్ న- నమస్తే సార్, నా పేరు కుమార్ స్వామి.
ఎవరండి? కుమారస్వామి గారా? చెప్పండి.
ఆ, సార్ సార్ నేను విన్నకాడ నుండి మాక్సిమం నేను ఏదన్నా అనుకుని పోతేనైతే కంప్లీట్ గా ఆ వర్క్ అయితే అవుతాను సార్.
సూపర్,
వాళ్ళు అంటే చేస్తారా చేయరా అని ఫస్ట్ అనుకుంటున్నా. చేయదు చేయరు అనేది ఎప్పుడైతే మా ఇంట్లోకి వస్తుందో అది డిలీట్ అంటున్నా, ఇది వద్దు.
సింపుల్,
ఆ నెగిటివ్ తీసేసి పాజిటివ్ లో పోతే ఎక్కడికైనా పోతే ఆ వర్క్ అయితే మాక్సిమం ఒక వన్ అవర్ అటు ఇటు అయినా లేట్ అయినా వర్క్ అయితే అవుతుంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ అండి. సూపర్ అండి, సూపర్ సూపర్ అండి,
ఆ, ఈ వన్ వీక్ నుండి కంపల్సరీ అవుతుంది. ఈ రోజు కొంచెం బ్యాంక్ టైంలో వెళ్ళాలి వెళ్ళాలి అని ఎంత పోయినా కొంచెం లేట్ అయింది. అయినా ఆయన మళ్ళా సార్ నాకు మేనేజర్ గారు పిలిచి రేపు ఇస్తాను రెండు లక్షలు, రేపు రండి, కొంచెం ఏమనుకోకండి అని చెప్పిండు.
సూపర్ సూపర్ అండి.
మాక్సిమం అయితే వర్క్ అఫర్మేషన్ అనేది వర్క్ లో ఉంటుంది సార్.
అయిపోయినట్టే ఇంక మ్యాక్సిమం మ్యాక్సిమం అని కాదు సార్, అయిపోయినట్టే ఫీల్ అవ్వండి.
కనెక్ట్ అయితే అవుతుంది.
మీరేనా సార్ వరంగలే కదా సార్ మీది?
అవును sir, Warangal.
Warangal, okay okay రైట్.
అవును సార్.
అంతే సార్, అయిపోయిందని ఫీల్ అవ్వండి, ఆటోమేటిక్గా అది అవుతుంది సార్. యూనివర్స్ ఈ సబ్జెక్ట్ అనేది ఎవ్వరి సొత్తు కాదు, గుర్తుపెట్టుకోండి. ఏదో నేర్చేసుకుంటే నేర్చేసుకుంటే తరిగిపోయే సబ్జెక్ట్ అంతకంటే కాదు. మనం ఎంత తవ్వే కొలిది వస్తూనే ఉంటుంది, ఎంత తవ్వే కొలిది అనుభూతి చెందుతూనే ఉంటాం. అప్పుడే వదిలిపెట్టకుండా కంటిన్యూ చేయాలంతే, సింపుల్. అది మన దగ్గర మన అది మనం పెట్టే ఎఫర్ట్స్ మీద ఉంటుంది. అది అది వేరే వాళ్ళు ఏం చేయలేరు. మేబీ నాలాంటి వాడు ఏదో మోటివేట్ చేయడానికి ట్రై చేస్తాం అంతే. అది ఎంతవరకు ఫాలో అవుతాం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ చేతిలోనే ఉంటుంది.
అవును సార్.
నేను జాయిన్ అయినప్పుడు ఫస్ట్ క్లాస్ విన్నప్పుడు ఐదు వందల మందిలో నాలా ముగ్గురు నలుగురు ఉండి ఉండొచ్చు.
అవును.
చెప్పే సార్ అందరికి ఒకలాగే చెప్పుంటారు కదా, నాకేం స్పెషల్గా చెప్పుంటారు కదా, అంటే అక్కడ మనం తీసుకొని ఫాలో అయ్యేదే మాత్రం ఇంపార్టెంట్. సూపర్ అండి కుమార్ స్వామి గారు, thank you.
Thank you sir. Thank you sir.
Shanti గారు డౌట్ అమ్మా మీకు? మీరు మ్యూట్లో ఉన్నారమ్మా, అన్మ్యూట్ చేయండి. శాంతి గారు మీరు మ్యూట్లో ఉన్నారు.
హలో.
ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పండి అమ్మా.
ఏం లేదు, బాగుంది సార్. నాకు క్లాస్ జాయిన్ అయినాక చాలా చాలా బాగుంది. అన్ని పాజిటివ్ వైబ్సే ఉన్నాయి. అనుకున్న పనులన్నీ బాగా జరుగుతున్నాయి.
సూపర్ సూపర్ అమ్మా, సూపర్ అమ్మా, ఎక్సలెంట్.
సంతోషం. ఉమ్. సంతోషం. ఉమ్.
ఇంకెంతకంటే ఏం కావాలమ్మా, సూపర్ సూపర్ అమ్మా, ఎక్సలెంట్.
నేను అనుకున్న కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జర సాగుతూనే ఉంది. సంతోషం.
మీరు ఏది కోరుకుంటారమ్మా, మీరు చెప్పా కదా, మీరు అందులో హ్యాపీ, అందరూ హ్యాపీనెస్ ఎత్తుకుంటున్నారు, అది హ్యాపీగా జరిగిపోతుంది అంతే.
ఉమ్.
సూపర్, ఎక్సలెంట్,
ఖచ్చితంగా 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 సార్.
సూపర్, ఎక్సలెంట్.
ఉమ్.